పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ పసుపు గౌరమ్మ ప్రాణంగా పిలిచెదమమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ పసుపు గౌరమ్మ ప్రాణంగా పిలిచెదమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. చిటికిడైన పసుపునే అడిగితిమమ్మ నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితిమమ్మ. చిటికిడైన పసుపునే అడిగితిమమ్మ నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితిమమ్మ. పచ్చనైన గాజులనే వరమీవమ్మా పచ్చనైన గాజులనే వరమీవమ్మా 10 కాలాల సౌభాగ్యం మాకీవమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే.